భారతదేశంలో ఆధ్యాత్మిక ప్రభ ఏ విధంగా వెలుగుతుందో చెప్పక్కర్లేదు. దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ కుంభమేళ. ఈ కుంభమేళ మహాజాతరకు కోట్లాది మంది ఒక్కచోటకు చేరడం అంటే మామూలు విషయం కాదు. బలమైన ఆధ్యాత్మిక అనుబంధమే ఇలా చేస్తుంది. ఈ బలమైన బంధమే దేశంలో ఆలయాల నిర్మాణానికి కారణమైంది. భగవంతుడిపై నమ్మకం పెంచుకోవడానికి కూడా ఇదొక కారణం. కొన్ని ఆలయాలు సైన్స్ ప్రకారం నిర్మిస్తే మరికొన్ని ఆలయాల్లోని అంశాలు సైన్స్కు సైతం సవాల్ విసురుతూ ఉంటాయి. వాటి రహస్యాలను కనిపెట్టేందుకు శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అటువంటి రహస్యాలు దాగున్న ఆలయాల్లో ఒకటి మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది తెలంగాణలోని ములుగు జిల్లా మంగపేట మండలం వల్లూరు గ్రామంలోని సమీపంలో ఉన్న దండకారణ్యంలో కొలువైంది. ఈ ఆలయం నాలుగు వేల సంవత్సరాల పురాతనమైనదిగా పండితులు చెప్తున్నారు. ఆలయంలో స్వామివారు పదడుగుల ఎత్తులో దర్శనమిస్తారు. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశాడని భక్తులు చెప్తూ ఉన్నారు. దేశంలోని ప్రధాన నారసింహ క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయంలో ఓ రహస్యం దాగుంది. ఆ రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ ఛేదించలేకపోయారు. ఆ రహస్యమేంటో తెలుసా? పది అడుగుల ఎత్తులో శిల రూపంలో ఉన్న స్వామివారి విగ్రహంలో నోరు, నుదురు, మీసాలు, చెవులు, ముక్కు అన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అంతేకాదు, స్వామివారి తల వెంట్రుకలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, స్వామివారి రాతి విగ్రహాన్ని ఎక్కడ తాకినా సుట్టపడుతుంది. కాసేపటి తరువాత తిరిగి యథాస్థితికి వచ్చేస్తుంది. రాతి విగ్రహం ఎందుకు సుట్టపడుతుందో ఇప్పటి వరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. ఈ మిస్టరీ ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. అంతేకాదు, ఇక్కడ మరో విషయం ఏంటి అంటే, ఈ విగ్రహం నాభి నుంచి రక్తం వంటి ఎర్రని స్రావం కారుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఇప్పటి వరకు గుర్తించలేకపోయారు. ఈ స్రావాన్ని చందనంలో కలిపి ప్రతి శని ఆదివారాల్లో భక్తులకు ప్రసాదంగా పంచుతారు. స్థల పురాణం ప్రకారం నరసింహస్వామి అగ్నిపర్వతం నుంచి ఉద్భవించినట్లుగా చెప్తారు. ఓసారి భరద్వాజ, అంగీరస మహర్షులు గోదావరి నది అద్వంతాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తూ నది పరివాహక ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటారు. అలసిపోయిన మహర్షులు సేద తీరుతూ ఉండగా వారి కలలో స్వామివారు కనిపించి కనిపించే కొండల్లోనే తాను కొలువై ఉన్నానని చెప్తాడు.
ఇక వెంటనే భరద్వాజ అంగీరస మహర్షులు తమ శిష్యులతో కలిసి కొండను తవ్వడం మొదలు పెడతారు. ఆ తవ్వకాల్లో స్వామివారి విగ్రహం బయటపడుతుంది. విగ్రహం కోసం తవ్వుతున్న సమయంలో ఓ గుణపం స్వామివారి నాభి ప్రాంతంలో తగలడంతో రక్తం కారుతుంది. ఆ రక్తాన్ని ఆపేందుకు చందనాన్ని అడ్డుగా పెడతారు మహర్షులు. అప్పటి నుంచి ప్రతిరోజు నాభి నుంచి రక్తం వంటి స్రావం రావడం, దానికి అడ్డుగా చందనాన్ని పూతగా పోయడం చేస్తూనే ఉన్నారు. ఆధ్యాత్మికంగా ఈ మల్లూరు క్షేత్రం ఎంత ప్రసిద్ధిగాంచిందో పర్యాటకంగా కూడా అంతే ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకే మూసేస్తారు. ఏప్రిల్ మే నెలలో జరిగే వార్షికోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.